పట్టుదలగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఏ స్థితికి కూడా, ఏ పరిస్థితి కూడా కృంగిపోకుండా ప్రార్థనలు ఎక్కువ సమయం గడుపుతుండేది. ఆమె ఒక సందర్భంలో ఏముంటుందంటే, any concern too small to be turned into a prayer is too small to be made into a burden. ప్రార్థనగా మనం మార్చని ఏ కన్సర్న్ అయినా భారంగానే మారిపోద్ది అని. ఇది కొంచెం లోతుగా ఆలోచన చేయాలి. If you don't turn any concern in your life into prayer, that will be turn into a great burden. నువ్వు మోయలేనంత బరువు అయిపోద్దట. ప్రార్థనలో నువ్వు ఆ కన్సర్న్ దేవుని సన్నిధిలో పెట్టకపోతే, ఆయన మీద వేయకపోతే నువ్వు మోయలేనంత బరువు అవుతుందని ఆమె చెప్పిన మాట. ఒక సందర్భంలో ఏమంటదంటే, ప్రార్థన అనుదినం మనం చేసే ఆ, అనుదిన జీవితంలో భాగమై ఉండాలి. ఏ విధంగానైతే మనం కారులో స్టీరింగ్ వాడుతుంటామో కారు ప్రయాణం చేసేటప్పుడు, ప్రార్థన కూడా క్రైస్తవ జీవితంలో ఒక స్టీరింగ్ వీల్ లాగానే ఉండాలి, కానీ ఒక స్పేర్ వీల్గా ఉండకూడదు. నాలుగు టైర్లు ఎప్పుడైనా పంక్చర్ అయితే, లేదా నాలుగు టైర్లు ఏదైనా ఒక టైర్ పంక్చర్ అయితే ఒక ఎక్స్ట్రా టైర్ ఒకటి ఉంటుంది, ఒక స్పేర్ వీల్ ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటాం అప్పుడప్పుడు. ప్రార్థన అలా చేయకండి, నిరంతరం వాడే స్టీరింగ్ వీల్గా ఉండాలి అని ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ కూడా కొరీ టెన్ బూమ్ ప్రపంచానికి తెలియజేశాను. When you know the importance of prayer, you will grow more in the Lord. దేవునిలో ఎక్కువగా ఎదగాలి అంటే, ఫలించాలంటే ప్రార్థనలో మన మోకాళ్ళు వంగాలి. మా తల్లిదండ్రుల గురించి నేను మంచి సాక్ష్యం చెప్పగలను. వారు.